కర్షక మిత్రులకి, వ్యవసాయ ప్రియులకి నమస్కారం. ఈరోజు బీర సాగు చేసే రైతులకు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మొత్తం ముందు రావడం జరిగింది. సో వచ్చేసరికి ఈ బీర సాగు చేసే రైతుల్లో మనకు ముఖ్యంగా ఏ సమస్యతో బాధపడతారంటే పిండి మురగపోవడం అనమాట. ఈ పిండి అనేది మనకి ఏంటంటే మనకి పండు ఈగ అనేది రావడం వల్ల, పిండి వచ్చిన తర్వాత పండు ఈగ రావడం వల్ల మనకి ఏంటంటే పండు ఈగ దాన్ని కుట్టడం వల్ల అక్కడ ఉండే పిండి అంతా మనకి మగ్గిపోయి కుళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. సో దానికోసం అయితే మీకు ఒకసారి అది ఎలా ఉంటుందో కూడా నేను అయితే మాత్రం చూపిస్తాను. మనకు వచ్చేసరికి ఈ విధంగా మగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే ఏంటంటే మనకి ఇక్కడ సక్ చేయడం వల్ల మనకి సక్ చేస్తుంది. అంటే ఏంటంటే పండు ఈగ కుట్టేస్తుంది. కుట్టడం వల్ల మనకి ఏంటంటే ఇలా పిండి అనేది మురిగిపోయి ఇలా ఇక్కడికి ఆగిపోతూ ఉంటుంది అనమాట. సో వచ్చేసరికి మీరు ఏంటంటే దీనికి ఏం కొట్టాలి అంటే మనకి ముఖ్యంగా వచ్చేసరికి మలాథియన్ అనమాట. మలాథియన్ అనేది మనకి 250 ml malathion 250 ml 6 tanks అనేది రావడం జరుగుతుంది. బెస్ట్ కంట్రోల్ అవుతుంది. బట్ కాకపోతే బ్యాన్ లిస్ట్లో ఉండడం వల్ల ఒక దగ్గర దొరకవచ్చు, దొరకపోవచ్చు. మీ దగ్గర మలాథియన్ దొరికితే మాత్రం మలాథియన్ అనేది రిసీవ్ చేసుకొని మీరు కొట్టుకోండి. అండ్ మలాథియన్ కాకుండా మలాథియన్ దొరకలేని వాళ్ళకి వచ్చేసరికి మార్కెట్లో మనకి ఏంటంటే పెండాల్ అనే పేరుతోని గ్రోమోర్లో పెండాల్ అనేది దొరుకుతుంది అనమాట. టెక్నికల్ వచ్చేసరికి పెంతోయేట్ ఉంటుంది అనమాట. అది కూడా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. పెండాల్ కొడుతున్నట్టయితే మాత్రం మీరు పెండాల్ ప్లస్ థైమెథాక్సిమ్ అనేది కలుపుకొని కొడితే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ పిండి మురగడానికి మనకు రైతులు చాలా మంది ఏంటంటే ఏం కొట్టాలి ఏం కొట్టాలనే సమస్యతో బాధపడుతూ ఉంటారు, తెలియదు అనమాట కెమికల్స్. సో వచ్చేసరికి ఈ కెమికల్ మనకు తెలుసుకోవడానికి ఏంటంటే మలాథియన్ ఒకటి, పెండాల్ ఒకటి అయితే మాత్రం ఈ పండు ఈగ, బీర పండు ఈగ అయితే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. మీరు ఏం చూడక్కర్లేదు. మలాథియన్ అనేది 250 ml మనకు వచ్చేసరికి అంటే పావు లీటర్ వచ్చేసరికి 6 ట్యాంకులు వస్తుంది. పెండాల్ కూడా మనకి ఏంటంటే పావు లీటర్ వచ్చేసరికి 6 ట్యాంకులు వస్తుంది. సో వచ్చేసరికి అయితే మీకు లైవ్లో అయితే మాత్రం నేనైతే మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఫీల్డ్కి వచ్చాను కాబట్టి మన పాదులన్నీ మనం చూసి ఇక్కడ ఏంటంటే వీళ్ళకి రికమెండ్ చేయడం జరిగింది. నేను ఏంటంటే ఆఫ్టర్ 7 days తర్వాత నేను రావడం జరిగింది. రావడం వస్తే మాత్రం మనకి రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా ఉందో అయితే మాత్రం ఫార్మర్ చెప్పారనమాట. మలాథియన్ కొట్టించాను దీనికి. సో మలాథియన్ వచ్చేసరికి మనకి గ్రోమోర్ సెంటర్లో అయితే అవైలబుల్గా ఉంది. గ్రోమోర్ సెంటర్లో అవైలబుల్గా ఉంది. అదిలే మనకి పెండాలు కూడా గ్రోమోర్ ఒకటి మనకి అది కూడా రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పెండాలు కొట్టినప్పుడు అయితే మీరు థైమిథాక్సిన్ యాడ్ చేసుకొని కాంబినేషన్తో కలుపుకొని కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేను ఏంటంటే వీడియోలో అయితే మాత్రం నా నెంబర్ యాడ్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఆ నెంబర్ కాల్ చేస్తే మాత్రం మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేనైతే క్లారిఫై చేస్తాను, రెక్టిఫై చేస్తాను అనేది మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you. జై జవాన్, జై కిసాన్.